కేరళను తలదన్నేలా కోనసీమ అందాలుఅంగరంగ వైభవంగా ఆత్రేయపురం ఉత్సవం ప్రారంభం. కోనసీమ ప్రాంతాన్ని కేరళను తలదన్నేలా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఆత్రేయపురం ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. 3 రోజుల పాటు జరగనున్న ఆత్రేయపురం ఉత్సవం సంక్రాంతి సంబరాలను తాడిపూడి వంతెన వద్ద గంగ పూజ చేసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ప్రారంభించారు. జెండా ఊపి ఈత పోటీలను ప్రారంభించారు. Collector R Mahesh Kumar, SP Rahul Meena, Kothapeta Janasena incharge Bandaru Srinivas ఆయా కార్యక్రమంలో పాల్గొన్నారు.
చంద్రిక, నీకు ఒకటి అబ్జర్వ్ చేసావు లేదో, ఇక్కడ 41 to 31 to 40 years swimming అంటున్నారు.
సార్.
ఆ? పెద్దవాళ్ళకి స్విమ్మింగ్ ఈ మహిళ
కార్యక్రమాన్ని శంఖాన్ని పూరించి ప్రారంభించబోతున్నారు.
మరి
మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
శంఖ ఇది మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడానికి ఇచ్చేది. కొత్తపేట శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారి సారథ్యంలో కలెక్టర్ మరియు మహేష్ కుమార్ గారి దంపతులు, మిగిలిన అధికార గణం, ప్రజా ప్రతినిధుల సమక్షంలో మరి శంఖాపూరణం.
A big round of applause and everybody put your hands.